ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఎప్పటి నుంచో నీ కోసంగా ఎదురు చూస్తున్నానమ్మా, ఈ గొప్ప అదృష్టాన్ని నీ చేతిలో పెట్టాలని. ఇక మిస్ చేసుకోవద్దు తల్లి, జాగ్రత్తగా నీ బాబా చెప్పేది విను. అంతా నీ కోసమే, నీ మంచి కోసమే, వింటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి అదృష్టాన్ని అందించబోతున్నారో, అసలు ఎందుకు బాబాగారు ఇంతలా ఎదురు చూస్తున్నారో, ఇలా ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, నీకు ఒక గొప్ప అదృష్టాన్ని అందించాలని ఎప్పటి నుంచో నీకోసంగా కాచుకుని కూర్చున్నాను. ఇది అస్సలు వదులుకోవద్దమ్మా. నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త ఇది. నువ్వు ఏదైతే నా నోటి వెంట వినాలి అని ఆశపడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో జరగాలి అని అనుకుంటూ ఉన్నావో అది ఖచ్చితంగా జరిపించే తీరుతాను. నీ Sai మాట పొల్లు పోదు బిడ్డా, అచ్చు అలానే జరిగి తీరుతుంది. అవునమ్మా, ఈ అదృష్టాన్ని నీకు అందించడానికి ఎవ్వరు అడ్డు వచ్చినా సరే ఇది ఆగదు. అన్నీ సవ్యంగా జరిగిపోతాయి. నీ జీవితాన్ని మార్చేస్తాను. నా తండ్రి నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు, నా మాటలు ఏవీ వినడం లేదు అని అనుకుంటున్నావు కదా. అలాంటిది ఏమీ లేదు తల్లి. నీ భవిష్యత్తు కోసంగా నేను కొన్ని పనులు చేస్తూ ఉన్నాను. అందుకే కొన్ని రోజులు కాస్త మౌనంగా ఉన్నాను అంతే. నీ అదృష్టాన్ని నీ చేతిలో పెట్టాల్సిన బాధ్యత నాదే కదా చెప్పు. మరి అలాంటప్పుడు కాస్త సమయం అనేది పడుతుంది కదా. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడాలమ్మా. నీ బాబా ఏం చెప్పినా ఏం చేసినా సరే నీకోసమే కదా బిడ్డ, నీ జీవితం బాగుండడం కోసమే కదా చెప్పు. మరి అలాంటప్పుడు నువ్వు ఆలోచించకుండా నా బాబా నాకు ఏం చేయరు, నన్ను వదిలేశారు అని నువ్వు ఎలా అనుకుంటావు, ఎలా భ్రమపడతావో చెప్పు. ఇది ఏమైనా న్యాయమేనా బిడ్డ? నువ్వు ఇలా మాట్లాడడం ఏమైనా కరెక్టా చెప్పు. నువ్వే ఆలోచించమ్మా. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసి గొప్ప అదృష్టాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. అది నువ్వు అందుకున్న క్షణమే నీ జీవితం పూల వనంలా మారిపోతుంది. చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఈ అద్భుతమైన జీవితాన్ని వదులుకోకు. ఈ గొప్ప అదృష్టవరాన్ని చేజార్చుకోవద్దు తల్లి. ఒక్కసారి వదులుకున్నావా, చేజార్చుకున్నావా, ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. మళ్ళీ మళ్ళీ నువ్వు అడిగినా సరే ఇక ఎలా దొరుకుతుంది చెప్పు. నిజమే కదా. సమయం గడిచిపోయాక నువ్వు దాన్ని వృధా చేసి, వృధా అయిపోయిన తర్వాత నాకు ఆ సమయం కావాలి బాబా, నాకు మునుపటి రోజులు కావాలి బాబా అంటే ఎలా? కాలం అనేది వెనక్కి వెళ్తుందా? లేదు కదా అమ్మా.
అందుకే వచ్చింది వచ్చినట్లు అందుకో అమ్మా. ఈ అదృష్టాన్ని నేను నీకు అందివ్వాలని నిర్ణయం చేసుకున్నాను. నువ్వు పట్టించుకోకుండా ఉన్నావు కదా, ఇక అందుకే ఏమాత్రం కూడా ఇక అలక్ష్యం చేయొద్దు తల్లి. ఏది ఏమైనా సరే ఈ సందేశం నీకోసమే విను. ఏం చెప్పినా నీ మంచి కోసమే చెబుతానని తెలుసు కదా. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అనే కదా నేను రోజూ సందేశాలు పంపుతున్నాను. నీ జీవితాన్ని సంతోషంగా ఉంచాలనే కదా నీ Sai తండ్రి అనుక్షణం కష్టపడుతూ ఉన్నాను. అందుకే ఈ అదృష్టాన్ని నీకు అందజేయడానికే వచ్చాను. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని నీ Sai మాటలను నువ్వు జాగ్రత్తగా విను. అదృష్టాన్ని అందుకో బిడ్డా, నీ జీవితమే మారిపోతుంది. లేదంటే ఇలానే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటాను, పెడచెవిన పెడతాను అంటే నీ అదృష్టాన్ని నువ్వే కాలదన్నుకున్నట్లవుతుంది. ఇక ఆ తర్వాత నీ ఇష్టం. నేను కూడా ఏమీ చేయలేను తల్లి. ఏంటి Sai మాకు సాయం చేయరా అని అంటున్నావా? చేస్తాను, మరి నా మాటలు విను. ఇది హెచ్చరిక అనుకుంటావో, మందలింపు అనుకుంటావో, సంకేతం అనుకుంటావో, లేదా నీ తండ్రి నీకు చెప్పే మంచి తీయని మాటలు అనుకుంటావో నీ ఇష్టం. నువ్వు ఎలాంటి గొడవలో తల దోర్చకుండా ఉండు తల్లి. నీ కష్టాల మధ్య నువ్వు నలిగిపోకుండా నీ బాబా నిన్ను రక్షిస్తారు. నీ మనసు కష్టంతో, కన్నీళ్లతో, బాధలతో, అప్పులతో, అనారోగ్య సమస్యలతో సతమతమైపోతుంది కదా, బాధతో నిండిపోయినావు కదా. ఇక అవన్నీ కూడా నీ నుంచి శాశ్వతంగా దూరమయ్యేలా చేయబోతున్నాను. నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. నీ Sai తండ్రి నీకు అనుగ్రహాన్ని కల్పిస్తాను తల్లి. నీ బాబాని ఎప్పుడైతే నువ్వు ప్రార్థించావో ఇక ఆ క్షణమే నీ కష్టాలన్నీ భస్మం చేస్తాను. కాబట్టి నా ఈ మాటలను మనసులో పెట్టుకో. నీ పిల్లలు పెద్దవాళ్ళైపోతూ ఉన్నారు కదా, అయినా సరే బాబా నేను పైసా కూడా కూడబెట్టలేదే, నా పిల్లల భవిష్యత్ ఏంటి బాబా, నాకు చక్కగా స్థిరపడే యోగం కల్పించు తండ్రి, నా పిల్లల్ని మంచిగా చదివించి ప్రయోజకులను చేసే యోగం ఎలా వస్తుంది, అసలు నేను అలా చేయగలనా అన్న భయం కూడా నీకు వచ్చేసింది కదా. ఇవన్నీ నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు అవునా బిడ్డా? నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా చెప్పు? నీ జీవితాన్ని ఇచ్చిన దాన్ని చక్కబెట్టనా? నీ కష్టానికి ప్రతిఫలం రాదా చెప్పు? పుట్టించిన భగవంతుడే నీ జీవితాన్ని కూడా మారుస్తాడు. కాబట్టి ఇక ఈ ఆలోచనలు అనేవి ఏవీ కూడా అస్సలు పెట్టుకోకు. స్వయంగా నీ కష్టాలను తీర్చుకోవడానికి నువ్వే రంగంలోకి దిగాలమ్మా. అవును తల్లి, భయపడకు. నీకు రక్షకుడిగా ఎప్పుడూ కూడా నీ Sai తండ్రి నీతోనే ఉంటాను.
ఈరోజు నేను నీ ముందు నిలబడ్డాను. ఎప్పుడైతే నీ Sai అనుగ్రహం నీకు కలిగిందో ఇక నీకు ఎలాంటి దిగులు అనేది అస్సలు లేదు. నీ బాబా నీతో ఉన్నారని నువ్వు నమ్మావు కదా, ఇక నేను అలానే ఉంటాను. నీలోని ధైర్యాన్ని నింపుతూ నిన్ను ముందుకు నడుపుతూ ఉంటాను. నీ శక్తికి మించి నేను నిన్ను మంచి దారిలో నడిచేలా చేస్తానమ్మా. నీలో ధైర్యాన్ని నింపుతాను. ఇక భయపడాల్సిన అవసరం లేదు. నీ శక్తికి మించిన ఖర్చు అనేది ఎప్పుడూ కూడా పెట్టకు. వీలైనంత వరకు పొదుపుగా డబ్బుల్ని వాడుకో. నువ్వు ఎంతైతే సంపాదిస్తావో అంతలో సగం మాత్రమే ఖర్చు చేసి మిగతా సగం రేపటికి అని దాచిపెట్టుకో. అది నీకోసం అయిండొచ్చు, లేదా నీ పిల్లల కోసం, కుటుంబం కోసం కూడా అయిండొచ్చు. నువ్వే జాగ్రత్త పడాలి. కుటుంబ పెద్దగా నువ్వు చేయాల్సిన బాధ్యత నీదే కదా. శక్తికి మించి ఖర్చు చేసి అప్పులు చేసి దానికోసంగా మళ్ళీ అప్పు చేసి ఎందుకు బాధపడతావు? అసలు అప్పు చేసేటప్పుడు ఎంత సులభంగా ఉన్నా తీర్చేటప్పుడు ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియని విషయమా చెప్పు. కాబట్టి అవి ఏవి కూడా నీ దగ్గరకు రానివ్వకు తల్లి. ప్రశాంతంగా నువ్వు హాయిగా ఉండొచ్చు. బిడ్డా, నువ్వు అప్పు చేసి పంచభక్ష పరమాణాలు తిన్నా సరే అవి నీకు చాలా బాధాకరంగా ఉంటాయి. అలానే చాలా కూడా కష్టంగా అనిపిస్తుంది. అదే నీ కష్టంతో తిన్నా నువ్వు పచ్చడి మెతుకులు తిన్నా చాలా తృప్తిగా హాయిగా ఉంటుంది. తిన్నాక కూడా చాలా ప్రశాంతంగా నెమ్మదిగా ఉండగలవు. మరి ఆలోచించు, నీకు పచ్చడి మెతుకులు కావాలా లేదా అప్పు చేసిన పంచభక్ష పరమాణాలు కావాలా చెప్పు. నిర్ణయం నీదే, నీ చేతుల్లోనే ఉంది. ఇక మిగతాదంతా కూడా నీ ఇష్టమేనమ్మా. నీ బాబాతో అన్నీ చెప్పుకుంటున్నావు, అలానే నీ బాబా చెప్పినట్లు చేయి తల్లి, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ప్రతీదీ నాతో చెప్పుకుంటుంటే నాకు ఎంతో బాగుందమ్మా. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ప్రతి దానికి నువ్వు చిన్న విషయానికి కూడా ఎందుకు కంగారు పడుతున్నావు? అలా కంగారు పడాల్సిన అవసరం లేదు. నీకు ఏదైతే జరగాలో, ఏదైతే కోరుతున్నావో సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగదు తల్లి, నేను ఆగనివ్వను. నువ్వు నీ సాయిని అనుక్షణం తలుచుకుంటూ ఉన్నావు కదా. ఇక నీకు తట్టుకోలేని కష్టం వచ్చినా సరే నిన్ను రక్షించే సైనికుడిలా నేను నీతోనే ఉంటాను తల్లి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తుల నుండి నేను నిన్ను బయటపడేస్తాను. నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను. ఆ దుష్టశక్తులు ఎక్కడో ఏదో ఉంటాయని కాదు బిడ్డా, నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులు ఏంటో తెలుసా? నీ అప్పుల బాధలు, అనవసరమైన ఆలోచనలు, అనారోగ్య సమస్యలు, నీ అనుకున్న వాళ్ళు దూరమై దానివల్ల పడే నీ వేదన, ఇవన్నీ కూడా నీ దృష్టిలో దుష్టశక్తుల్లానే నిన్ను హింసిస్తున్నాయి కదా, రాచి రంపాలు పెడుతున్నాయి కదా. వాటి నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అని ఎదురు చూస్తున్నావు కదా.
సరే, అన్నిటి నుండి నిన్ను బయటపడేస్తాను. ఇకపై ఎలాంటి ఆందోళన లేదు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను నిన్ను నేను ఆశీర్వదించి మరీ సుఖపడే సమయం అనేది నీకు ప్రారంభించేశాను తల్లి. భయపడకు. ఇక నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో ముందుకు వెళ్తున్నావు కదా, అది చాలా మంచి విషయమే. అలా నమ్మకంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు జరిగే తీరుతుంది. అందులో ఇక తిరిగే లేదమ్మా, సందేహం అనేదే లేదు. ఇక ఒక్కటి తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఏ విషయం చేసినా ఏ పని ఆరంభించినా సరే ఒక సందేహంతోనే ఉంటున్నావు, అలానే చేస్తున్నావు. ఇది జరుగుతుందా లేదా, అసలు నేను చేయొచ్చా చేయకూడదా, ఒకవేళ నేను చేసే పని నాకు సక్సెస్ ఉంటుందా, ఓటమి ఎదురవుతుందా, చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అనుకుంటారా, నా వల్ల జరుగుతుందా, ఇలా నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకున్నావు. అవన్నీ తీసేయి. నీలో ఆత్మవిశ్వాసం, నమ్మకం అనేది పైకి రావాలే కానీ సందేహం కాకూడదు. అలానే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు నేను చేరవేస్తాను. మరి నీకెందుకు దిగులు బాధ చెప్పు? ఎప్పుడూ ఎవ్వరికి కూడా భయపడకు, బాధపడకు, కంగారు పడకు. అందరితో ప్రేమగా ఉండు, గౌరవంతో ఉండు. ఆలస్యమైనా సరేనమ్మా, ఎప్పటికైనా సరే మంచే గెలుస్తుంది. నువ్వు నమ్మిన నిజం మాత్రమే నిన్ను గెలిపిస్తుంది, నిజమే నిన్ను నిలబెడుతుంది. నువ్వు ఏదైతే ఎంచుకున్నావో అది నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. ధైర్యంగా ఉండు. నీ జీవితానికి అవసరమైనదైతే ఖచ్చితంగా నీ బాబా అందిస్తారు కదా, ఇంకెందుకు దిగులు? బిడ్డా, నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు నీకున్న చిన్న చిన్న సందేహాలన్నీ కూడా చిన్నవే తల్లి. వాటి వల్ల నీకు ఏమీ కూడా హాని జరగదమ్మా. నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నా జీవితం ఏంటి ఇలా ఉంది, నా జాతకం బాలేదు, నా రాశి బాలేదు, అసలు నేను పుట్టింది ఎందుకు, నాకు అదృష్టమే కలిసి రావడం లేదు అని ఏడుస్తూ కూర్చుంటున్నావు కదా. అలా అనుకోవద్దు తల్లి. నీ అదృష్టం అనేది అన్నిటినీ మార్చేస్తుందమ్మా. అవునమ్మా, నీ అదృష్టం దేన్నైనా సరే చిన్నదిగా మార్చేస్తుంది. సంతోషాన్ని నీకు వెయ్యి రెట్లుగా తెచ్చిపెడుతుంది. నీ Sai శక్తి నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా బాధపడవచ్చా చెప్పు? నేనున్నాను. విజయాన్ని తానుగా నీకు అందిస్తాను. అది ఈరోజు రాకపోవచ్చు, కానీ నీ కర్మఫలం తొలగిన తరువాత విజయం అనేది నువ్వు కోరుకున్నట్లుగా నీ వాకిటి ముందు వచ్చి నిలబడుతుంది. ఇక నీ కష్టకాలాన్ని మొత్తం కూడా నేను తుడిచేస్తాను తల్లి. నా బాబా నాతోనే ఉన్నారు అన్న నమ్మకంతో నువ్వు ఉండగలిగితే చాలు. ఓర్పు సహనాన్ని కలిగి ఉండు చాలు. మిగతావన్నీ నేను చూసుకుంటాను.
కాలమే నీకు సాయం చేసేలా చేస్తాను. నీ Sai నీకు సైనికుడిలా ఉంటారు కదా, ఇందులో ఎలాంటి అవమా అనుమానము లేదు, సందేహించాల్సిన అవసరం లేదు. నువ్వంటే నీ సాయికి ఎంతో ఇష్టమని నీకు తెలుసు కదా. నా బిడ్డలు ఎప్పుడూ కూడా బావుండాలని కోరుకుంటాను. ఇక నిన్ను ఎవ్వరి ముందు కూడా తక్కువ చేయను తల్లి. నీ విలువ అందరికీ కూడా తెలిసేలా చేస్తాను. ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో వాళ్లే నిన్ను నెత్తిన పెట్టుకుని చేసేలా చేస్తాను. నీ విలువ పెరిగే మంచి మంచి అవకాశాలను, సందర్భాలను కల్పిస్తాను. గుర్తుపెట్టుకోమ్మా, ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. ఓర్పు కలిగిన నీ ఎదురుచూపులకు నీ Sai బహుమానం అనేది ఖచ్చితంగా నువ్వు అందుకుంటావు. అది ఎంతో గొప్పగా, ఉన్నతంగా ఉంటుంది. ఇక నీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పాను కదా. నీ బాబా మాటలకు తిరిగే ఉండదు తల్లి. ఇక నువ్వు ఏదైతే ఆలోచిస్తూ, ఆరాటపడుతూ, ప్రయత్నిస్తూ ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నీకు అందుతుంది. నువ్వు మంచి సంతానం కోసం ఎదురు చూస్తున్నావు కదా, అలానే నీకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని అనుకుంటున్నావు కదా, మంచి ఉద్యోగం ఉండాలనుకుంటున్నావు, అలానే నీ పిల్లల పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తున్నావు. ఇలా ఏదైనా సరే జరుగుతుందమ్మా. అతి త్వరలోనే అన్నీ మారుతాయి, అంతా మంచే జరుగుతుంది. నిశ్చింతగా ఉండు తల్లి. ఈ రాత్రి నువ్వు హాయిగా ప్రశాంతంగా నిద్రపో. రేపటి నుంచి ఎప్పుడు నాకు అదృష్టం చేరుతుంది అని ఎదురు చూపులతో ఉండు. అంతా మంచే జరుగుతుందని ఆశించు. అవన్నీ నిజమవుతాయి. నీ బాబా నీకు నిజం చేస్తారు తల్లి. నీ Sai మాటలు పొల్లుపోవని నీకు తెలుసు కదా. కాబట్టి ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా హాయిగా ప్రశాంతంగా ఉండు. ఇక అప్పుడే నువ్వు మంచి స్థాయికి చేరుకోగలవు. నువ్వు అనుకున్న జీవితాన్ని జీవించగలవు. నీ Sai తండ్రి ఆశీర్వాదం, అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఇక నువ్వు భయ ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకు భయమేల బిడ్డ. ఇక హాయిగా సంతోషంగా ఉండమ్మా. మిగతావన్నీ కూడా నీ బాబా చూసుకుంటారు. నీకైనా అదృష్టాన్ని నీ చేతిలో పెడతాను. అలా పెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను కదా. ఇక నిశ్చింతగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.